Hello, నమస్కారం అండి. నేను మీ doctor Nandi Rameswara Rao, founder and C E O of Realtor Oxygen, back with one more new video, new topic, latest burning topic. రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు, మన సీఎం ఎవరైతే ఉన్నారో, ఫోర్త్ సస్టైనబుల్ సిటీ అని డిక్లేర్ చేశారు. చాలామంది అడుగుతున్నారు, ఫోర్త్ సిటీ అంటే ఏంటి, ఎక్కడ వస్తుంది, ఎప్పుడు వస్తుంది, దానివల్ల స్పెషాలిటీ ఏంటి? ఇది చాలా మిలియన్ డాలర్ క్వశ్చన్ అండి. ఎందుకంటే ఇప్పటివరకు మనం మూడు బాధలు చూసాం: సికింద్రాబాద్, హైదరాబాద్, సైబరాబాద్. ఇది నాలుగో బాధ. సిటీకి పేరేం పెట్టలేదండి, బట్ సిటీకి ఏం కావాలనేది ఆలోచన చేశారు. మెయిన్గా they are talking on fourth sustainable city which is net zero city అంటున్నారు, లేదా ఫ్యూచర్ సిటీ అంటున్నారు, లేదా గ్రీన్ సిటీ అంటున్నారు. అంటే ఇది ఏది ఫైనల్గా సెట్ అవుతుందో తెలియదు. బట్ అల్టిమేట్ ప్లానింగ్ ఏంటంటే, బిహైండ్ the screen ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ కట్టబోయే కన్స్ట్రక్షన్ ఏవైనా కూడా పొల్యూషన్ ఫ్రీ ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ జీరో పొల్యూషన్ అంటున్నారు. అందుకనే నెట్ జీరో సిటీ అంటున్నారు. ఇది చాలా మంచి కాన్సెప్ట్ అండి. వెస్ట్రన్లో ఆల్రెడీ నడుస్తున్నాయి, మనకు తీసుకొస్తారు. అదే దాంతోపాటు ఇంకో మాట కూడా అన్నారు ఆయన, ఇప్పుడు కట్టబోయే ఏ సిటీ అయితే ఇక్కడ కడుతున్నామో ఫోర్త్ సిటీ, ఇది న్యూయార్క్ తగ్గి ఉండదు, న్యూయార్క్ మించి ఉంటుంది అన్నారు. అది చాలా మంచి పాజిటివ్ ఇన్స్పిరేషన్. అయితే చెప్పడం వరకు రాజకీయ నాయకులు చాలా చెప్తారు, చాలా వరకు అది ఎంతవరకు జరుగుతుంది, ఎంతవరకు అమలుపరుస్తుంది అనేది very important question here. So గతంలో చూసుకుంటే కేసీఆర్ గారి ప్రభుత్వం ఫార్మా సిటీని డిక్లేర్ చేశారు. దాదాపు పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎకరాలు పైచిలుగా అవసరం ఉండేది. అందులో నాకు తెలిసి పన్నెండు నుండి పదమూడు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ అయింది ఆయన గవర్నమెంట్ పడిపోయే టైంకి. రేవంత్ రెడ్డి గారు రాగానే ఫస్ట్ ఫస్ట్ రాగానే స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే, ఫార్మా సిటీ రద్దు చేస్తున్నాం, మళ్ళీ within small gap two two weeks three weeks గ్యాప్లో షిఫ్ట్ చేస్తున్నాం అన్నారు. దాని తర్వాత ఫార్మా విలేజెస్ అన్నారు, తర్వాత ఫార్మా క్లస్టర్స్ అన్నారు. అంటే at end of the day ఒక ఇండైరెక్ట్ సిగ్నేచర్ సైన్ ఏంటంటే ఫార్మా సిటీ అక్కడ కదలట్లేదు. ఇప్పటికీ పూ పూర్తి క్లారిటీ లేదు, కానీ సమ్ క్లారిటీ ఉంది. సో ఆ తరుణంలో చూసుకుంటే ఎందుకు షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నారు అనేది దాని రీజన్ కూడా ఏం చెప్పండి, ఇది ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరలో ఉంది, పొల్యూషన్ ఎయిర్పోర్ట్ చుట్టూ కూడా ఎప్పుడు కూడా మంచి డెవలప్మెంట్స్, మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి. ఇక్కడ పొల్యూషన్ క్రియేట్ అయితే కనుక వీళ్ళందరికీ ఎఫెక్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో చెప్పారు. అయితే ఎక్కడ షిఫ్ట్ చేస్తారనేది ఇంకా క్లారిటీ లేదు. డెఫినెట్గా సిటీకి ఎనభై వంద కిలోమీటర్ దూరంలో అయితే వికారాబాద్ హైవే కావచ్చు, లేదా జడ్చర్ల వైపు కావచ్చు, లేదా జహీరాబాద్ కావచ్చు, డిపెండ్స్, సదాశివపేట దాటి వెళ్ళొచ్చు, ఎక్కడ వస్తుందో తెలియదు. అయితే ఈ ఫోర్త్ సిటీ ఎందుకు వచ్చిందో ప్రస్తావనలోకి, ఫోర్త్ సిటీలో ఏం చేస్తున్నారు, ఈ ఫార్మా సిటీ ఏదైతే ప్లాన్ చేశారో ఈ పన్నెండు వేలు పదమూడు వేల ఎకరాల ల్యాండ్ పూలింగ్ అయింది. దాంట్లో ఏమంటున్నారంటే we are going to get A I city, artificial intelligence city, health city, sports city, golf course, International cricket stadium, metro expansion, I T corridor, ఇవన్నీ కూడా ప్రస్తావించారు. ఇవన్నీ వస్తే మాత్రం డెఫినెట్గా it is going to be one of the latest modernized smart సిటీస్లో one of the best city కింద అయిపోతుంది నిజంగా అది అమలు పరిస్తే. సో ప్లస్ దాంతోపాటు ఒక satellite township maybe three thousand four thousand five thousand ఏకర్స్లో green city, అంటే ఇది కూడా కంప్లీట్ ఐజీబీసీ కూడా, ఐజీబీసీ బిల్డింగ్స్, ఐజీబీసీ అంటే చాలామంది అడుగుతున్నారు, ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్. మన ఈ మధ్యలోనే క్రెడై ఎగ్జిబిషన్లో Indian Green Building Council national vice president Shri Shekhar Reddy గారితో కలవడం జరిగింది. ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా మాట్లాడడం, అక్కడ రాబోయే డెవలప్మెంట్స్ ఏంటి, ఎలా ఉండొచ్చు, ఏముండొచ్చు, గవర్నమెంట్ ప్లాన్ ఏముంది అనేది. అయితే ఇప్పుడు మీరు అందరూ వెయిట్ చేసి ఎక్కడ వస్తుంది చెప్పండి సార్, ఇవన్నీ చెప్తున్నారు అంటున్నారు. ఎక్కడ వస్తున్నారంటే చాలా బిగ్, మీ అందరికీ తెలిసిన ఏరియా మహేశ్వరం, ముచ్చెర్ల, కందుకూరు, శ్రీశైలం హైవే దగ్గర. ఇది going to be one of the world class city అని చెప్పొచ్చు. ప్లానింగ్ అయితే బాగుంది, అధికారులకు చెప్పారు. ఈ సిటీ ఇక్కడ ఈ ఏరియా ఎలాగైతే ఎంతైతే ఉందో దాన్ని మ్యాక్సిమం ఈ పన్నెండు పదమూడు వేల ఎకరాల్లో డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఏది ఎంత వస్తుంది మీకు ఫ్యూచర్లో వస్తుంది. మనకి మెడికల్ కాలేజ్ ఉంది, are and D centre ఉంది, డేటా సెంటర్ ఉంది, కొత్త ఇంకా రావాల్సిన ఇందాక నుంచి చెప్పంటే health, sport, gym, cricket, golf course, ఇవన్నీ కూడా వెల్ ఎస్టాబ్లిష్డ్ థింగ్స్ అన్నీ. సో అది వచ్చిన తర్వాత ఏమవుద్ది అనుకుంటే ప్రైసెస్ ఎలా ఉంటాయి, ఇది ఎంతకాలం పడుతుంది అది నేను చెప్పలేనండి, ఎంతకాలం పడుతుందని చెప్పలేను. బట్ డెఫినెట్గా planning is good, and intention బాగుంది, అండ్ అంబిషన్ బాగుంది. కాకపోతే ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేది బిగ్ క్వశ్చన్ మార్క్. ఆల్రెడీ ప్రణాళిక ఏమని చెప్పారు, ప్లానింగ్ చేస్తున్నారు. వస్తే కనుక it is going to be a golden mine, అంటే పట్టిందల్లా బంగారం అంటారు కదా. మనం ఒకటి స్టార్ట్ ఇప్పుడైతే ఇమీడియట్గా నేను I'm not forcing any activities at the moment. ఎందుకంటే ఇది గవర్నమెంట్లో ఏ పని చేయాలన్నా ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ప్రోటోకాల్ అంటే ఏంటి? ఫస్ట్ క్యాబినెట్ ఆమోదించాలి, బడ్జెట్ డిసైడ్ చేయాలి, బడ్జెట్ ఓకే వచ్చిన తర్వాత టెండర్స్ కాల్ ఫర్ చేయాలి, tenders call for L one L two three L three three L one L two L three చూడాలి, ఆర్డర్ ఇవ్వాలి, అడ్వాన్స్ ఇవ్వాలి, కొన్ని ఫండ్స్ ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉందో అక్కడి నుండి రావాలి. ఇదంతా కూడా ఒక సైకిలిక్ ప్రాసెస్. ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఎగ్జిక్యూట్ చేయాలి, ఇంప్లిమెంట్ చేయాలి, క్వాలిటీ చెక్ చేయాలి, కంప్లీట్ చేయాలి సకాలంలో. సో ఇదంతా కూడా ఒక cyclic procedure. So everything is not in one man's hand. Plan చేయడం వేరు, దాన్ని ఆచరించడం వేరు. సో పబ్లిక్ ఆల్రెడీ ఇప్పుడు జంప్ చేస్తున్నారు already. Yes, Maheshwaram is going to rain next, రేపు నుండి పెరిగిపోతాయి. నాకున్న కొద్దిపాటు పర్సనల్ అనుభవంతో నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే it will take some time definitely. ఒకప్పుడు ఫాస్ట్గా డెవలప్ అవుతున్న రోడ్డే డిస్టర్బ్ అయిపోయి మళ్ళీ మొత్తం సడన్ హాల్ట్కి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు టేక్ ఇప్పుడు బిల్డర్స్ కానీ మార్కెట్లో కానీ హైప్ చాలా జరుగుతుందండి. బట్ రియల్గా జరిగి ఇప్పుడు అమరావతి మనం చూసాం, అమరావతిలో ఏం జరుగుతుందనేది చూసాం. పదిహేను వేల కోట్లు బడ్జెట్ ఇస్తాను, ఇంతవరకు ఎన్ని కోట్లు వచ్చాయని మీకు తెలుసు, నాకు తెలుసు. సో గవర్నమెంట్లో రకరకాలుగా కొన్ని కామెంట్స్ ఉంటాయి, కొన్ని నోటిఫికేషన్ ఉంటాయి, కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇమీడియట్గా జరగడం కాదండి, బట్ ప్లాన్ is good, ఎంతవరకు కరెక్ట్. సో ఈ ఫోర్త్ సస్టైనబుల్ సిటీ ఉంటుందంటే హమ్ కిసిసే కమ్ నహి అంటే ఈ సిటీ ఎలా ఉంటుంది అన్ని హంగులతో. లేట్ ఇప్పుడు నిన్న వర్షం పడింది ఇక్కడ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో, రోడ్డు మీద we cannot even walk, కార్లు సగం ములుగుతున్నాయి. అలాంటి డ్రైనేజ్ సిస్టమ్ ఉంటే ఎలా అవుతుంది? సో ఇప్పుడు ఏదైతే కొత్త సిటీ కట్టబోతున్నారో మోడర్న్ టెక్నాలజీతో, లేటెస్ట్ టెక్నాలజీస్తో ఏది కూడా పైకి కనిపించకూడదండి. ఇప్పుడు పాత మనం హైదరాబాద్ డెవలప్ అవడానికి ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ పట్టింది. ఇప్పుడు ఈ సికింద్రాబాద్, హైదరాబాద్, సైబరాబాద్ తీస్తే ఈ నెక్స్ట్ వచ్చే నెట్ జీరో సిటీ కానీ, ఫ్యూచర్ సిటీ కానీ, గ్రీన్ సిటీ కానీ it it all together different. And direct న్యూయార్క్తో compare చేస్తున్నారు. అంటే న్యూయార్క్లో మన ప్రాపర్టీస్ బిల్డింగ్స్ ఎలా ఉంటాయి అనేది చూసుకుంటే మనం కంపేర్ చేయలేం. Of course financial district up to certain level మంచి బిల్డింగ్స్ వస్తున్నాయి, but eco friendly I G B C approval కావాలంటే బిల్డింగ్స్కి they have to pass more than hundred to hundred and fifty parameters qualify అవ్వాలి. అది క్వాలిఫై చేయరండి హార్డ్లీ. ఐజీబీసీలో సిల్వర్, గోల్డ్, ప్లాటినం మూడు రకాల సర్టిఫికేషన్స్ ఉంటాయండి. Platinum is most superior one. ఆ ప్లాటినం రావాలనుకుంటే he has to certi satisfy the inspectors with hundred and fifty parameters. అంటే డ్రైనేజ్ దగ్గర నుండి వాటర్ హార్వెస్టింగ్ దగ్గర నుండి rain harvesting, central gas pipe line, greenery, eco friendly, nature, light, ventilation, sand, soil, building structure, super structure, parking, logistics, environmental చూసుకోవాలి, పొల్యూషన్ చూసుకోవాలి. సో ఇవన్నీ it's not an easy. అంటే జనరల్గా మోస్ట్ ఆఫ్ the builders ఇల్లు కట్టామా లేదా, అమ్మామా లేదా, అక్కడ వెళ్ళిపోయామా లేదా, అది కాదండి. ఇది కావాలంటే వేల వేల ఎకరాల్లో కడుతున్నారు. Are going to thousands, lakhs of people are going to live. So ఇవన్నీ కావాలనుకుంటే మంచి ఉద్దేశం, మంచి ఐడియా, మంచి ఇనిషియేషన్. ఇప్పుడు ఎంతవరకు సాధ్యం అవుతుంది, ఎప్పుడు సాధ్యం అవుతుంది, ఎంత బడ్జెట్ అవుతుంది అనేది I think they have to get to arrive at a clear plan. So but however it is a boosting point to the Srisailam highway. But I don't foresee ఇమీడియట్గా గ్రోత్ అయిపోద్దని నేను అనుకుంటాను, నాకున్న ఒపీనియన్ బట్టి. It will take some time. जो दिखता है वो बिकता है. కొద్ది టైం వచ్చి ఒకసారి యాక్టివిటీ స్టార్ట్ అయితే then things will start moving. అంతవరకు people have to wait and watch. దీని మీద ఇంకేదైనా మీకు డీటెయిల్స్ కావాలంటే you can contact us. Thank you.